నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తీవ్రవాదాన్ని అణిచివేయాలంటే కేవలం తుపాకీతోనే సాధ్యం కాదు. అందుకు అనేక ప్రత్యామ్నాయాలను అనుసరించాలి. సావధాన వేద దండోపాయాలను ప్రయోగించాలి. ఇందులో దండోపాయం చివరి అంకంగా మాత్రమే ఉండాలి. అప్పుడే లొంగుబాటు సాధ్యమవుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అదే చేస్తోంది. 2026 మార్చి కల్లా నక్సలిజం అంతానికి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగర్ను చేపట్టింది. ఇప్పటికే కీకరణ్యాలు తుపాకుల మోతతో దద్దరిల్లుతున్నాయి. ఎక్కడికక్కడ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. దొరికిన వారిని దొరికినట్టు లేపేస్తున్నారు. భద్రతా దళాలు అత్యాధునిక ఆయుధాలతో చివరి యుద్ధాన్ని మొదలుపెట్టారు. దీంతో నక్సలిస్టులు చిలువలు పలువలుగా విడిపోతున్నారు. ఎక్కడికక్కడ తమ ఉనికిని కోల్పోతున్నారు. అయితే తుపాకీ తూటాతోనే ఆపరేషన్ కగార్ అంతమైపోదు. ఈ విషయం కేంద్ర ప్రభుత్వానికి బాగా తెలుసు. అందుకే వీరు తమంతట తామే లొంగిపోయేలా అజిత్ దోవల్ ఎన్నో వ్యూహాలను రచిస్తున్నారు. ఇప్పుడు వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో చూపుతోంది. తాజాగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్య చేశారు. నక్సలిస్టులకు కీలక ప్రాంతమైన మహారాష్ట్రలోని గడ్చిరోలీలో జరిగిన ఓ సభలో ఆయన ప్రసంగించారు. గడ్చిరోలీలో నక్సలిజం గణనీయంగా తగ్గిందని, దాదాపు 5,000 మంది యువత ఆ ఉద్యమం నుంచి బయటకు వచ్చారని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. జనజీవన స్రవంతిలో చేరిన అనేక మందికి ప్రభుత్వ ఉద్యోగాలు లభించాయని చెప్పారు. ఆదాయపరంగా రాబోయే 5 ఏళ్లలో అత్యున్నత స్థానంలో ఈ జిల్లా ఉంటుందని తెలిపారు. గతంలో గడ్చిరోలీలో కొన్ని ప్రాంతాల్లోకి ప్రజాప్రతినిధులు కూడా అడుగు పెట్టలేని పరిస్థితి ఉండేదని చెప్పారు. కానీ ఇప్పుడు 5,000 మంది నక్సలిజాన్ని వీడారని చెప్పారు. నక్సలిస్టులలో చాలా మంది డ్రైవర్లు, ఫిట్టర్లు వంటి ఉద్యోగాలను పొందారన్నారు. ఒకప్పుడు వెనుకబడిన ప్రాంతంగా ఉన్న గడ్చిరోలి ఇప్పుడు 10,000 మంది గిరిజనులకు ఉపాధి కల్పిస్తుందన్నారు. ఇది ఇలాగే కొనసాగితే గడ్చిరోలి రాబోయే 5 ఏళ్లలో అత్యధిక ఆదాయం వచ్చే జిల్లాగా మారుతుందని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే నక్సలిజాన్ని అంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక మార్గాల్లో ప్రయత్నం చేస్తున్నట్లు నిస్సంకోచంగా కనిపిస్తోంది. కేంద్రంలో మోదీ అధికారంలోకి వచ్చిన వెంటనే నక్సలిజాన్ని అంతం చేసేందుకు 10 ఏళ్ల సుదీర్ఘ వ్యూహ రచన చేశారు. ఇందుకు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఇజ్రాయెల్ వ్యూహాన్ని అనుసరించారు. మిలిటెంట్లు లొంగిపోవడాన్ని ఇజ్రాయెల్ అనుసరించిన విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన దోవెల్ భారత్లోనూ అదే వ్యూహాన్ని అనుసరించారు. మొదటగా వారిని కొన్ని ప్రాంతాలకు కట్టడి చేయడం, వారి చుట్టూ ఓ వలయాన్ని ఏర్పాటు చేసి కనీసం నిత్యావసరాలు కూడా అందకుండా చేయడం ఈ వ్యూహంలో భాగం. దీంతో మిలిటెంట్లు దినావారీ జీవనానికి ఇబ్బంది పడేలా చేశారు. ఫలితంగా తీవ్ర అనారోగ్య సమస్యలు ఉన్నవారు, వయస్సు పైబడిన వారు అడవుల్లో బతకలేని పరిస్థితి నెలకొంది. ఫలితంగా చాలా మంది లొంగిపోయారు. ఈశాన్య రాష్ట్రాల్లో దశాబ్దాల తరబడి వెల్లునుకుంటున్న వేర్పాటువాదం ఈ వ్యూహంతోనే లొంగిపోయింది. అయితే తర్వాతి దశలో చివరి వరకు పోరాట పటిమ ఉన్నవారు లొంగిపోయేందుకు వ్యూహాలను అమలు చేశారు. అందుకోసం దండోపాయాన్ని ప్రయోగించడం మొదలుపెట్టారు. దట్టమైన అడవుల్లో తుపాకుల మోతను మోగించారు. అందుకోసం డెడ్ లైన్ ని ప్రకటించారు. 2026లోగా అంతం చేస్తామని కేంద్ర హోంమంత్రి టార్గెట్ ఫిక్స్ చేసి మరీ హెచ్చరించారు. చెప్పినట్లే ఆపరేషన్ కగర్ పేరిట యుద్ధం మొదలుపెట్టారు. అదే సమయంలో నక్సలైట్లు లొంగిపోయేలా వారికి అవకాశాలను కల్పించారు. అందులో భాగంగా లొంగుబాటు చట్టంలోనే మార్పులు చేశారు. లొంగిపోయిన వారికి ఉద్యోగాల కల్పనకు కృషి చేశారు. దీంతో నక్సలైట్లు అడవి జీవితం కంటే ఉద్యోగమే మేలనుకొని లొంగిపోయిన వారున్నారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి నక్సలైట్లకు పట్టున్న ప్రాంతంలో ఒకటి. అక్కడ కీకారణ్యం నుంచి వీరిని బయటకు తీసుకురావాలి. అందుకోసం మహారాష్ట్ర పోలీసులు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు గడ్చిరోలి పోలీసుల ఎదుట లొంగిపోయిన నక్సలైట్ల సంఖ్య 600 మంది. 2014లో కేంద్ర ప్రభుత్వం లొంగుబాటు పథకంలో చేసిన మార్పుల ద్వారా జనజీవన స్రవంతిలో కలిసిన వారికి కొంత మొత్తంలో భూమి లభిస్తుంది. దీంతో పాటు వీరికి స్థానికంగా ఉద్యోగాలు కల్పించేందుకు ప్రయత్నాలు చేశారు. గడ్చిరోలిలో లాయిడ్ కంపెనీతో పోలీసులు సంప్రదింపులు జరిపారు. లొంగిపోయిన వారి వల్ల కంపెనీకి ఎటువంటి నష్టం కలగదని నమ్మకం కల్పించారు. దీంతో కంపెనీ కూడా ఒప్పుకుంది. వీరిలో చాలా మందికి ఉద్యోగాలు కల్పించింది. ప్రస్తుతం వారికి మంచి జీతంతో కూడిన ఉపాధి కలుగుతుంది. దీనివల్ల వారంతా ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. ఓ వైపు లొంగుబాటుకు మార్గాలను అనుసరిస్తూనే మరోవైపు ఇప్పటికీ తుపాకీ పట్టుకున్న వారి పట్ల కఠినంగానే వ్యవహరిస్తోంది కేంద్ర ప్రభుత్వం. గత ఏడాది ఆపరేషన్ కగార్ కు శ్రీకారం చుట్టినప్పటి నుంచి ఏరివేత ముమ్మరంగా సాగుతోంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఛత్తీస్గఢ్ లో 14 మంది అగ్రనేతలతో సహా 287 మంది నక్సలైట్లు హతమయ్యారు. మరో 1000 మందికి పైగా లొంగిపోయారు. మరోవైపు మహారాష్ట్రలో 33 మంది నక్సలైట్లు మరణించగా 356 మంది లొంగిపోయారు. గడిచిన దశాబ్ద కాలంలో 85% నక్సలిజం అంతమైందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. నక్సలైట్లను అంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల వ్యూహాలను రచిస్తుంది. అందులో భాగంగానే ఈ పోరాటం ఇప్పుడు దాదాపు తుది దశకు చేరుకుంది. ఇందులో అజిత్ దోవల్ వ్యూహాలతో పాటు మోదీ ప్రభుత్వం భద్రతా దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వల్లే ఇది సాధ్యమవుతుంది అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.